Hi guys, welcome back to Vinnu Vihari. Friends, ఈరోజు మళ్ళీ మనం మన జీడి మామిడి తోటకైతే వచ్చేసాం. మనం ముందు వీడియోలో ఈ జీడి మామిడి తోటకి ఎలా రావాలి, అలాగే చిన్న కాయలు ఉన్నప్పుడు మీకు చూపెట్టాం కదా. ఈరోజు మీకు పళ్ళు చూపెడతాను. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి. మా ఫ్యామిలీ అయితే అందరం కలిసి వచ్చేసాం. మా వాళ్ళు అయితే ఏరుతున్నారు, అక్కడికి వెళ్ళి చూద్దాం. ఈ ప్లేస్ గుర్తుందా? పోయిన వీడియోలో ఈ పందిరికి ఆకులు ఉండలేదు ఉండలేదు కదా. ఇప్పుడైతే ఆకులు అయితే వేసేసింది మా నాన్న. సో ఇది మకం అన్నమాట, మకం అంటారు. ఇది జీడి మామిడి తోటకి మెయిన్ సెంటర్లో ఉంటుంది. ఈరోజు మా ఫ్యామిలీలో చాలా చాలా పెద్దవాళ్ళు అయితే వచ్చేసారు. ఆ జీడి పళ్ళు అయితే ఏరుతున్నారు, వాళ్ళని కూడా చూపెడతాను. ఇక్కడ చిట్టిగాడు ఏం చేస్తున్నావమ్మా? కాయలు ఏరుతున్నావా? కాయలు ఏరుతున్నావా? అమ్మో, ఏ కాయలేమా
అదిగో ఇది పెట్టు.
ఇది. సో కాయలు అయితే ఏరుతున్నారు, చూస్తున్నారుగా పళ్ళు. ఇవి పళ్ళు ఇవన్నీ పడిపోతాయి. రోజు మనం వచ్చి ఏరాలి తోటలో. చూడండి ఎలాగున్నాయి కదా. మా చిట్టిగాడు కూడా కోసేస్తున్నాడు కాయలు.
ఇదిగో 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 ఇక్కడ.
ఇక్కడ చూడమ్మా, ఇగో. ఓయ్, చాలా కష్టమైన పని చేసేస్తున్నాడు మా చిట్టిగాడు. ఏదమ్మా ఇటువు కాయ ఇవ్వమ్మా నాకు,
డాడీకి ఏంటి? డాడీకి.
ఇటువమ్మా. మా చిట్టిగాడు అడగాలే కానీ ఏదైనా ఇచ్చేస్తాడు నాకు. మా చిట్టిగాడు కొంచెం ఇప్పుడు వరకు ఆడి ఆడి అయితే వచ్చేసిండు. ఇప్పుడు ఇవన్నీ కాయలు ఇవన్నీ పడిపోతాయి, పళ్ళు అయినాయి కదా. సో మనం కింద ఉన్న వాటిని కోసేయచ్చు. ఇవన్నీ కోసు పడ్డప్పుడు ఇలా బకెట్లో పెట్టుకొని ఒక ప్లేస్కి తీసుకెళ్తారు. అక్కడ అక్కడికి వెళ్దాం. చూస్తున్నారా, ఇప్పుడైతే మన వాళ్ళు తీసేస్తున్నారు. ఇప్పుడు ఈ పిక్కలు ఉంటాయి కదా, వీటిని తీయాలి. తీనా ఇప్పుడు వీటిని అన్నింటి వేరు చేయాలి మనం. ఇప్పుడు ఒక్కొక్క గింజ తీ, గింజ తీసి చూపెట్టు. అలా వేరు తీసి ఇలా పడేస్తారు. కెమెరాలో ఇవి యాపిల్ కాయలాగా ఉన్నాయి. సో
మొక్క.
ఫ్రెండ్స్ చూసారా, వేరు చేసినప్పుడు ఇలాగ ఉంటుంది. ఇవి పళ్ళు, అవి గింజలు. సో ఇదే చాలా ప్రాసెస్. ఏరాలి, ఇలా ఒక్క చోటకి తీసుకురావాలి, మళ్ళీ రెండింటిని వేరు చేయాలి, అలా పక్కకైతే పడేస్తారు. ఇది జీడి మామిడి తోటలో ఉన్న ప్రాసెస్. గాడు ఈ కాయలు కోసేయమ్మా, నా చేతిలో పెట్టేసి. Good girl. అంతే, అది అవి కూడా అది అది ఓకే. ఇంకొకటి ఉంది కదా, ఇంకొకటి ఉంది కదా. Good girl. అమ్మా ఇంకొద్దు ఇంకొద్దు ఇంకొద్దు, అయ్యొద్దు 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 చిట్టి అయ్యొద్దు. చెట్లోనే రెడ్ పళ్ళు చూసారు కదా, ఇప్పుడు ఎల్లో కలర్, ఎల్లో కలర్ చిట్టి, ఎల్లో కలర్ పళ్ళు కొయ్యమ్మా. ఓకే. అమ్మో చెట్టుగాడిని వదిలేయాలి కానీ మొత్తం కోసేటట్టుంది పచ్చి పళ్ళు మొత్తం. చూపెట్టమ్మా పళ్ళు చూపెట్టు, పళ్ళు ఏమ్మా అయ్యా. ఇంకొద్దు ఇంకొద్దు, మనం వెళ్ళొద్దు. ఓ సరదాగా అయితే మేము కాసేపు మా చిట్టుగాడితో తిరుగుతున్నాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అక్కడ ఉన్నారు ఫ్యామిలీ. సో కాయలు అయితే వేరు చేస్తున్నారు. సో ఇది మన నమ్మకం. ఏంటమ్మా మనం వెళ్ళేటప్పుడు వెళ్దాం బండి. బండిలో అయితే వచ్చాము మేము ఇక్కడికి. చిట్టుగాడు వెళ్ళిపోదాం అంటుండు, సైకిల్ వేసుకుని వచ్చిండు. సో ఇది మనం ఇప్పుడు ఎక్కడ బయలుదేరాము? ఇప్పుడు మేము ఒక చాలా పెద్ద కాయలు అయితే ఉన్నాయి పళ్ళు, వాటి దగ్గరికి అయితే బయలుదేరాం. ఇది పట్టుకుని బయలుదేరాం ఇద్దరం కలిసి. ఆ దగ్గరికి అయితే ఉన్నాయంట తోటలో. అవి తీసుకొచ్చి మీకు కోసి చూపెడతాం ఇప్పుడు. చెట్టు పళ్ళు చూడండి ఒకసారి ఎలాగున్నాయో. ఇవి చిన్నగా ఉంటాయి, ఈ రౌండ్గా ఉండి ఇలాగా చిన్నగా ఉంటాయి. ఈ చెట్టు మొత్తం అలాగే ఉంటాయి. ఇప్పుడు చూసిన పళ్ళు ఇవి ఇలాగ పళ్ళు చిల్ల చిన్నగా ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ పళ్ళు అయితే కోసుకొని తినాలి. తింటారు కదా, అందరికీ తెలుసు జీడి మామిడి పళ్ళు తింటారని, కానీ ఎక్కువగా తినరు. ఇప్పుడు మనం వీటిని కోసుకొని టేస్ట్ చేద్దాం ఒకసారి. ముందుగా ఇలా దగ్గరికి రమ్మా, ఆల్రెడీ వీడియోలో చూపెట్టాను కదా, ఇలా వేరు చేసుకోవాలి. అన్నీ చాలా కలర్స్ ఉన్నాయి, బాగా రెడ్గా ఉన్న కలర్స్, ఎల్లో, చిన్న పళ్ళు కూడా తీసుకొచ్చాను మీకు చూపెట్టాలని. అలా ఇలా గింజలు అయితే వేరు చేసేసి ముందుగా మొత్తం వీటిని కడిగేయాలి, మనం తింటున్నాం కాబట్టి. ఈ చెట్టు పైనుంచి కోసాను ఈ కాయలన్నీ. సో వీటిని ఇప్పుడైతే కోసేద్దాం. తర్వాత మనం సాల్ట్ తీసుకోవాలి, దగ్గరికి తీసుకోవాలి. సో సాల్ట్ వీటి మీద ఇలా జల్లేయాలి, ఎక్కువ కాదు, కొంచెం లైట్గా. సో నెక్స్ట్ మనం డైరెక్ట్ తినేయడమే. అంటే ఇంకా చిన్న ముక్కలుగా వస్తే ఇంకా బాగుంటుంది. సో కొంచెం పెద్దగానే కోసా, ఇలా సైజు తినడానికి వీలుకరంగా కొయ్యాలి. చూస్తున్నారు కదా, అలా కోసుకొని అలా కోసుకొని తినడమే. ఇదనమాట ఈరోజు మన వీడియో. జీడి మామిడి తోటలో పళ్ళు చూపెట్టాను, అలాగే ఎలా వేరు చేస్తారో చూపెట్టాను. సో వాటిని తింటారు కాబట్టి ఎలా కోసుకొని ఎలా సాల్ట్ వేసుకొని తినాలనేది కూడా చూపెట్టాను మీకు. ఇంకా ఇంకేమైనా విషయాలు మర్చిపోయి ఉంటే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ జీడి తోటకు వచ్చిన తర్వాత చూపెడతాను. ఓకేనా? ఎలా అనిపించింది మీకు ఈ వీడియో? జీడి మామిడి తోటలో జీడి పళ్ళు. ఓకే, మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకైతే వచ్చేస్తాను.